నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము శతతమః సర్గః 100వ సర్గ. కేకయ దేశము నుండి కానుకలు తీసుకుని గార్గ్యుడు వచ్చుట, ఆతడు తీసుకుని వచ్చిన సందేశమును అనుసరించి భరతుడు రాముని ఆజ్ఞచేత ఇద్దరు కుమారులతో కలిసి గంధర్వదేశమును ఆక్రమించుటకు వెళ్ళుట. కస్యచిత్వథ కాలస్య యుధాజిత్కేకయో నృపః స్వగురుం ప్రేషయామాస రాఘవాయ మహాత్మనే గార్గ్యమంగిరసః పుత్రం బ్రహ్మర్షిమమిత ప్రభం. తరువాత కొంతకాలానికి కేకయ దేశరాజైన యుధాజిత్తు మహాత్ముడైన రాముని వద్దకు తన గురువు అంగిరసుని పుత్రుడు గొప్ప తేజస్సు కలవాడు బ్రహ్మర్షి అయిన గార్గ్యుణ్ణి పంపెను. దశచాశ్వసహస్రాణి ప్రీతిదానమనుత్తమం కంబలాని చ రత్నాని చిత్రవస్త్రమథోత్తమం రామాయ ప్రదదౌ రాజా శుభాన్యాభరణాని చ. ఆ రాజు రామునకు 10,000 అశ్వములను, కంబలములను, రత్నములను, ఉత్తమములైన రంగురంగుల వస్త్రములను, అందమైన ఆభరణములను కానుకగా పంపెను. శ్రుత్వా తు రాఘవో ధీమాన్ మహర్షిం గార్గ్యమాగతం మాతులస్యాశ్వపతినః ప్రహితం తన్మహాధనం. ప్రత్యుద్గమ్య చ కాకుత్స్థః క్రోశమాత్రం సహానుజః గార్గ్యం సంపూజయామాస యథాశక్రో బృహస్పతిం. బుద్ధిమంతుడైన కకుత్స్థ వంశీయుడైన రాముడు మహర్షి అయిన గార్గ్యుడు వచ్చినట్లు విని మేనమామయైన అశ్వపతి పంపిన ఆ మహాధనమును గూర్చి విని తమ్ములతో కలిసి క్రోశు దూరము ఎదురు వెళ్ళి ఇంద్రుడు బృహస్పతిని పూజించినట్లు పూజించెను. తథా సంపూజ్య తం ఋషిం తద్ధనం ప్రతిగృహ్య చ పృష్ట్వా ప్రతిపదం సర్వం కుశలం మాతులస్య చ ఉపవిష్టం మహాభాగం రామః ప్రష్టుం ప్రచక్రమే.
రాముడు ఆ ఋషిని ఆ విధముగా పూజించి ఆ ధనము తీసుకొని మేనమామ కుశలమును గూర్చి మాటిమాటికి అడిగి కూర్చున్న ఆతనిని ప్రశ్నించుటకు ఉపక్రమించెను. కిమాహ మాతులో వాక్యం యదర్థం భగవానిహ ప్రాప్తో వాక్యవిదాం శ్రేష్ఠ సాక్షాదివ బృహస్పతి. మా మేనమామ ఏమి చెప్పి పంపగా మాటలలో నేర్పుగలవారిలో శ్రేష్ఠుడవైన పూజ్యుడవైన నీవు సాక్షాత్తు బృహస్పతి వలె ఇక్కడకు వచ్చినావు. రామస్య భాషితం శ్రుత్వా మహర్షిః కార్యవిస్తరం వక్తుమద్భుత సంకాశం రాఘవాయోపచక్రమే. మహర్షి రాముని మాటలు విని అద్భుతమైన పెద్ద కార్యమును గూర్చి చెప్పుటకు ఉపక్రమించెను. మాతులస్తే మహాబాహో వాక్యమాహ నరర్షభ యుధాజిత్ ప్రీతి సంయుక్తం శ్రూయతాం యది రోచతే. గొప్ప బాహుబలము కల నరశ్రేష్ఠుడా, నీ మేనమామయైన యుధాజిత్తు ప్రేమపూర్వకముగా పలికిన మాటలను ఇష్టమైనచో వినుము. అయం గంధర్వ విషయః ఫలమూలోపశోభితః సింధోరుభయతః పార్శ్వే దేశః పరమశోభనః. మా దేశము దగ్గర సింధునదికి రెండు ప్రక్కలా ఉన్న గంధర్వ నివాసమైన ఫలమూలములతో ప్రకాశించుచున్న ఈ దేశము చాలా అందమైనది. తం చ రక్షంతి గంధర్వాః సాయుధాయుద్ధ కోవిదాః శైలూషస్య సుతా వీర తిస్రః కోట్యో మహాబలాః. శైలూషుడు అను గంధర్వుని వంశమునకు చెందిన ఆయుధధారులు, యుద్ధ విశారదులు, గొప్ప బలము కలవారు అయిన 3 కోట్ల మంది గంధర్వులు ఆ దేశమును రక్షించుచున్నారు. తాన్ వినిర్జిత్య కాకుత్స్థ గంధర్వనగరం శుభం నివేశయ మహాబాహో స్వే పురే సుసమాహితే. గొప్ప బాహుబలము కల రామా, నీవు ఆ గంధర్వులను గంధర్వ నగరమును జయించి ఆ స్థానమునందు నీకు సంబంధించిన 2 నగరములను చక్కగా నిర్మించుము. అన్యస్య నగతిస్తత్ర దేశః పరమశోభనః రోచతాం తే మహాబాహో నాహం త్వామహితం పదే. ఓ మహాబాహు, చాలా సుందరమైన ఆ దేశము నీకు ఇష్టమగుగాక. మరొకరు ఎవ్వరూ దానిని ఆక్రమింపజాలరు. నేను నీకు అహితమును చెప్పను.
తచ్ఛ్రుత్వా రాఘవః ప్రీతో మహర్షేర్మాతులస్య చ ఉవాచ బాఢమిత్యేవ భరతం చాన్వవైక్షత. రాముడు మేనమామ సందేశమును మహర్షి ద్వారా విని తప్పక అట్లే చేసెదను అని పలికి భరతుని వైపు చూచెను. సోబ్రవీద్రాఘవః ప్రీతః సాంజలి ప్రగ్రహో ద్విజం ఇమౌ కుమారౌ తం దేశం బ్రహ్మర్షే విచరిష్యతః. భరతస్యాత్మజౌ వీరౌ తక్షః పుష్కల ఏవ చ మాతులేన సుగుప్తౌ తు ధర్మేణ సుసమాహితౌ. రాముడు సంతోషించి అంజలి ఘటించి ఆ బ్రాహ్మణునితో ఇట్లు పలికెను: ఓ బ్రహ్మర్షి, తక్షుడు పుష్కలుడు అను భరతుని పుత్రులైన వీరులైన ఈ కుమారులిద్దరూ మా మేనమామచే రక్షింపబడుచు ధర్మమునందు సావధాన చిత్తులై ఆ దేశములో సంచరించగలరు. భరతం చాగ్రతః కృత్వా కుమారౌ సబలానుగౌ నిహత్య గంధర్వసుతాన్ ద్వే పురే విభజిష్యతః. ఈ కుమారులిద్దరూ భరతుణ్ణి ముందు ఉంచుకొని సైన్యముతోనూ అనుచరులతోనూ కలిసి వెళ్లి గంధర్వులను సంహరించి రెండు పట్టణములను విభజించుకొనగలరు. నివేశ్యతే పురవరే ఆత్మజౌ సన్నివేశ్య చ ఆగమిష్యతి మే భూయః సకాశమతి ధార్మికః. పరమధార్మికుడైన భరతుడు రెండు పురములను నిర్మించి పుత్రులను అచట నిలిపి మరల నా వద్దకు రాగలడు. మహర్షిమేవ ముక్త్వా తు భరతం సబలానుగం ఆజ్ఞాపయామాస తదా కుమారౌ చాభ్యషేచయత్. రాముడు మహర్షితో ఇట్లు పలికి సైన్యముతోనూ అనుచరులతోనూ కూడిన భరతుణ్ణి ఆదేశించి అప్పుడు ఆ పురద్వయ రాజ్యమునందు ఆ కుమారులిద్దరికీ అభిషేకము చేసెను. నక్షత్రేణ చ సౌమ్యేన పురస్కృత్యాంగిరఃసుతం భరతః సహ సైన్యేన కుమారాభ్యాం వినిర్యయౌ. భరతుడు అంగిరసుని పుత్రుడైన ఆ గార్గ్యుణ్ణి ముందు ఉంచుకొని శుభనక్షత్రమునందు సైన్యముతోనూ కుమారులిద్దరితోనూ కలిసి బయలుదేరెను. సాసేనాశక్రయుక్తేవ నగరాన్నిర్యయావథ రాఘవానుగతా దూరం దురాధర్షాసురైరపి. దేవతలు కూడా ఎదిరింపజాలని ఆ సైన్యమును కొంత దూరము వరకు రాముడు అనుసరించి వెళ్ళగా అది ఇంద్రునితో కూడిన సైన్యము వలె నగరము నుండి బయల్వెడలెను.
మాంసాశినశ్చ యే సత్వా రక్షాంసి సుమహాంతి చ అనుజగ్ముర్హి భరతం రుధిరస్య పిపాసయా. మాంసము తినే జంతువులు గొప్ప రాక్షసులు రక్తము త్రాగవలెనను ఇచ్ఛతో భరతుని వెంట వెళ్ళెను. భూతగ్రామాశ్చ బహవో మాంసభక్షాః సుదారుణాః గంధర్వపుత్ర మాంసాని భోక్తుకామాః సహస్రశః. మాంసమును భుజించు క్రూరములైన వేల కొలది భూత సముదాయములు కూడా గంధర్వపుత్రుల మాంసములను తినుటకై భరతుని వెంట వెళ్ళెను. సింహవ్యాఘ్రవరాహాణాం ఖేచరాణాం చ పక్షిణాం బహూని వై సహస్రాణి సేనాయాయయురగ్రతః. ఎన్నో వేల సింహములు, వ్యాఘ్రములు, అడవి పందులు, ఆకాశమునందు సంచరించు పక్షులు సేనకు ముందు వెళ్ళినవి. అధ్యర్థమాసముషితా పథి సేనా నిరామయా హృష్టపుష్టజనాకీర్ణా కేకయం సముపాగమత్. మార్గములో 1.5 మాసములు ప్రయాణము చేసి ఉత్సాహవంతులైన పుష్టిగా ఉన్న జనులతో నిండిన ఆ సేన ఏ రోగబాధాదులు లేక కేకయ దేశమును చేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.